దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. చేరి వచ్చిన దేవుని బిడ్డలందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుచుకుంటూ ఉన్నాము. ఈ ఉదయకాల సమయంలో దేవుడిచ్చినటువంటి మహాకృపను బట్టి కొద్ది నిమిషాలు దేవుడి వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. పరిశుద్ధ లేఖన భాగములలో నుండి నూట ఆరవ కీర్తన పదమూడవ వచనాన్ని మనం చూసినట్లయితే ఓ చక్కని మాట అక్కడ రాయబడి ఉంటుంది. చదువుదాం. అయినను వారు ఆయన కార్యములు వెంటనే మర్చిపోయిరి, ఆయన ఆలోచన కొరకు కనిపెట్టుకొనకపోయిరి. ప్రియులరా, గమనించండి, ఈ కీర్తనాకారుడు రాసినటువంటి మాట మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే, అయినను వారు ఆయన కార్యములు వెంటనే మర్చిపోయిరి. ఇశ్రాయేలు ప్రజలను గూర్చి ఇక్కడ రాయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఐగుప్తులో బానిసగా ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలను బానిసత్వములో నుండి దేవుడు విడిపించి పాలు తేనెలు ప్రవహించు దేశానికి నడిపిస్తున్నటువంటి తరుణములో దేవుడు ఎన్నో అద్భుతములు, ఆశ్చర్య కార్యములు జరిగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయినప్పటికీ ఇశ్రాయేలు ప్రజలు ఆ అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు మర్చిపోయారని ఆ లేఖన భాగములలో మనం చూస్తూ ఉన్నాం. నిజమే ప్రియులారా, దేవుడు గొప్ప కార్యము ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చీల్చి ఇశ్రాయేలు ప్రజలను యువతల నుండి అవతలకి పొడి నేల మీద నడిపించినట్లుగా లేఖన భాగాలలో మనం చూస్తూ ఉంటాం. అంత మాత్రమే కాదు, వారికి దాహము కలిగినప్పుడు బండ నుండి నీళ్లు రప్పించాడు. అలాగే వారు ఎండ దెబ్బకు తట్టుకోలేకపోతూ ఉన్నటువంటి తరుణములో మేఘస్తంభాన్ని నింపాడు. అలాగనే మేఘాన్ని ఉంచి ఎండ దెబ్బ తగలకుండా చేశాడు. అలాగనే రాత్రికాల సమయంలో అగ్నిస్తంభాన్ని నిలబెట్టినట్లుగా, యోర్దాను నదిని వెనక్కి మళ్లించినట్లుగా, యెరికో గోడలను కూల్చినట్లుగా ఎన్నో అద్భుతాలు చేశాడు. అయితే ఇశ్రాయేలు ప్రజలు వీటన్నిటినీ వెంటనే మర్చిపోయారంట. కీర్తనకారుడు అంటాడు కదా, నూట మూడవ కీర్తనలో అంటాడు, ఆయన చేసిన ఉపకారములు దేనిని మరువకండి. ఆ మాటను చూడండి, నూట మూడవ కీర్తనలో ఓ చక్కని మాట అక్కడ రాయబడి ఉంటుంది ప్రియులరా. ఆ అక్కడ గనక మనం చూసినట్టుగా రెండవ వచనంలో, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములు దేనిని మరువకము. ఈరోజు ప్రజలు చాలామందిని మనం గనక గమనించినట్లయితే ఆయన చేసిన ఉపకారములు మర్చిపోయేటటువంటి వారిగా ఉన్నాడు. అలనాడు ఇశ్రాయేలు ప్రజలు మర్చిపోవటమే కాదు, కానీ ఈనాడు ఉన్నటువంటి ప్రజలు కూడా చాలామంది మర్చిపోయేటటువంటి వారిగా ఉన్నారు. అయితే దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మనము గమనించాల్సినటువంటిది ఏంటంటే, ఏ ఏ విషయాలు మనము మర్చిపోకూడదు, ఏ విషయాలు మనము మర్చిపోకూడదు. మర్చిపోవాల్సినటువంటివి కొన్ని ఉండయి, మర్చిపోకూడనటువంటివి కొన్ని ఉండేవి. లోక సంబంధమైనటువంటివి మర్చిపోవాలి. పాపములో ఉన్నటువంటి మనవులను పరిశుద్ధ రక్తముతోటి కడిగి మనోహరమైనటువంటి స్థలములో కూర్చుండబెట్టినటువంటి దేవాతి దేవుడు గొప్ప కార్యాలు ఎప్పటికీ కూడా మర్చిపోకూడదు మనము. ప్రియులారా గమనించండి. అయితే దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మనము ఏ ఏ విషయాలలో అసలు మర్చిపోకుండా ఉండాలి అన్నటువంటి మాటలు, కొన్ని మాటలు మీ మధ్యన ఉంచాలని నేను ఆశపడుతూ ఉన్నాను. చూడండి, పరిశుద్ధ లేఖన భాగములలో మనం గనక గమనించినట్లయితే నూట పంతొమ్మిదవ కీర్తన ఇలాగో మనకు సెలవిస్తూ ఉంది. పదహారో వచనములో, నూట పంతొమ్మిదవ కీర్తన పదహారో వచనములో మనం గనక చూసినట్లయితే, నీ కట్టడలను బట్టి నేను హర్షించెదను, నీ వాక్యమును నేను మరువకుందును. ప్రియులారా గమనించండి, ఏ విషయాన్ని మనం మర్చిపోకూడదంటే వాక్యాన్ని మనం ఎప్పటికీ మర్చిపోయేటటువంటి వారిమిగా ఉండకూడదు. ఆ వాక్యం మనల్ని బ్రతికిస్తుంది, ఆ వాక్యం మనల్ని స్వస్థపరుస్తుంది, ఆ వాక్యం మనల్ని నిత్య జీవానికి నడిపిస్తుంది. వాక్యమయ్యే దేవుడు ఉన్నాడు అని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మనము, దేవుని బిడ్డలము అని చెప్పుకుంటున్నటువంటి మనము వాక్యాన్ని మర్చిపోయేటటువంటి వారిమిగా ఉండకూడదని ప్రియులరా, చాలామంది వాక్యము వింటారు, వినిన వాక్యాన్ని వెంటనే మర్చిపోతూ ఉంటారు. కానీ వాక్యాన్ని మనము మర్చిపోయేటటువంటి వారిమిగా ఉండకూడదు. ఆ వాక్యమే మనల్ని బ్రతికిస్తుంది, ఆ వాక్యమే మనల్ని నిత్య జీవానికి నడిపిస్తుంది. ఆ వాక్యము దేవుడిచ్చినటువంటిది, దేవుడే వాక్యమై ఉన్నాడు అన్నటువంటి సత్యాన్ని మనం గ్రహించాలి. అదే ఆ అధ్యాయము, అదే కీర్తన పదకొండవ వచనములో గనక మనం చూస్తే, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. ప్రియులరా, నిజమే, వాక్యము అనేటటువంటిది మన హృదయములో గనక ఉంటే మనం ఎప్పటికీ పాపము చేయమట.
ఈ కీర్తనాకారుడు అంటున్నాడు, నేను పాపము చేయకుండా ఉండటానికి నీ వాక్యాన్ని నా హృదయములో దాచుకున్నానయ్యా. దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. ప్రియులారా, ఈరోజు చాలామంది దేవుని మీద ఆధారపడినటువంటి బిడ్డలు కూడా పాపపు క్రియలలోనికి, పాపపు జీవితంలోనికి అడుగులు వేస్తూ ఉన్నారంటే కారణం ఏంటంటే వీరు వాక్యాన్ని మర్చిపోయారు. దేవుని బిడ్డలమైనటువంటి మనము వాక్యాన్ని ఎప్పుడైతే మర్చిపోతామో పాపము అనేటటువంటిది మనలోనికి వస్తుంది. పాపము మనలోనికి రాకుండా ఉండాలి అంటే, పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని మనం కాపాడుకోవాలి అంటే ప్రత్యేకించి మనం జ్ఞాపకం ఉంచుకోవాల్సింది వాక్యము హృదయములో దాచుకోవాలి. హల్లెలూయా. ప్రియులరా, వాక్యముకున్నటువంటి శక్తి, వాక్యముకున్నటువంటి విలువ, వాక్యముకున్నటువంటి బలము ఈరోజు చాలామందికి తెలియకున్నది. అందుకే వాక్యాన్ని వెంటనే మర్చిపోతున్నారు. కానీ దేవుని బిడ్డలమైనటువంటి మనము వాక్యాన్ని మర్చిపోకూడదు. ఆ వాక్యాన్ని మన హృదయంలో దాచుకున్నట్లయితే ఏ పాపము చేయటానికి కూడా మన అడుగులు తొందరపడవు. దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. ఇక్కడ ఆదికాండంలో గనక మనం గనక గమనించినట్లయితే ఇరవై నాలుగవ అధ్యాయము అరవై మూడవ వచనంలో ఇలాగ రాయబడి ఉంటుంది. ఇరవై నాలుగవ అధ్యాయము అరవై మూడవ వచనములో, సాయంకాలమున ఇస్సాకు పొలములో ధ్యానింప బయలు వెళ్ళెను అని రాయబడి ఉంటుంది. ఇస్సాకు మనకందరికీ బాగా తెలుసు. అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాకు, విశ్వాసులకు తండ్రి అని పిలువబడుతున్నటువంటి అబ్రహాముకిచ్చినటువంటి దేవుడు బహుమానము ఇస్సాకు. ఈ ఇస్సాకు వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండేటటువంటి వాడట. నిజమే, వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకోవాలి. ఆ వాక్యాన్ని ఎప్పుడు కూడా మనము ధ్యానిస్తూనే ఉండాలి. ఆ ధ్యానము అనేటటువంటిది చాలా అవసరమైనది. అందుకే కదా దేవారాత్రులు ధ్యానించువాడు ధన్యుడు, వాడు నీటి కాలువ ఏరున నాటబడినటువంటి ఆకువాడని ఫలించు చెట్టు వలె పచ్చగా అభివృద్ధి చెందుతూ ఉంటాడంట. ఈరోజు వాక్యాన్ని దాసుకునే వాళ్ళు కరువైపోయారు, వాక్యాన్ని ధ్యానించేటటువంటి వాళ్ళు కరువైపోయారు. ప్రియులారా, దేవుని బిడ్డలమైనటువంటి మనము వాక్యాన్ని మర్చిపోయేటటువంటి వారిమిగా ఉండకూడదు. వాక్యాన్ని హృదయంలో దాచుకునేటటువంటి వారిమిగా ఉండాలి. వాక్యాన్ని ధ్యానించేటటువంటి వారిగా ఉండాలి. వాక్యాన్ని ధ్యానించినప్పుడు కీర్తనకారుడు అంటాడు, అరవై మూడవ కీర్తన నాలుగవ వచనములో ఇలాగంటాడు. అరవై మూడవ కీర్తన నాలుగవ వచనములో, నా మంచము మీద నిన్ను జ్ఞాపకము చేసుకొని రాత్రి జాములయందు నిన్ను ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచు ఉన్నది. దేవునికి స్తోత్రం చేద్దామా? ఈరోజు మన ప్రాణాలకి తృప్తికరంగా ఉండాలంటే, ఆనందకరంగా ఉండాలంటే, సంతోషకరంగా ఉండాలంటే వాక్యాన్ని మనము ధ్యానించేటటువంటి వారిమిగా ఉండాలని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. వాక్యం మర్చిపోకూడదు, వాక్యము హృదయములో దాచుకోవాలి, వాక్యాన్ని ధ్యానించాలి. ధ్యానించినప్పుడు ఈ కీర్తనకారుడు అంటున్నాడు, క్రొవ్వు మెదడు దొరికినట్లుగా. అబ్బా, ఎంత సంతోషిస్తూ ఉన్నాడో ఒక్కసారి ఆలకించండి. అంత సంతోషాన్ని చాలామంది అనుభవించలేకపోతున్నారు. కేవలం ఎందుకయ్యా అంటే వాళ్ళు వెంటనే వాక్యాన్ని మర్చిపోతున్నారు. ఇశ్రాయేలు ప్రజలు కూడా చేసిన మేలును వెంటనే మర్చిపోయారు. దేవుని బిడ్డలమైనటువంటి మనము, వాక్యాన్ని వింటున్నటువంటి మనము వాక్యాన్ని మర్చిపోయేటటువంటి వారిమిగా ఉండకూడదని లేఖన భాగంలో సెలవిస్తూ ఉన్నాయి. దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. ప్రియులారా గమనించండి, ఇంకా అంటాడు కీర్తనకారుడు నూట పంతొమ్మిదవ కీర్తన ఇరవై ఎనిమిదవ వచనములో గనక మనం గనక చూసినట్లయితే వాక్యాన్ని మనం మర్చిపోకుండా ఉండాలనేదే ఈ లేఖన భాగములు చాలా చక్కగా మనకు వివరిస్తూ ఉన్నాయి. ఇరవై ఎనిమిదవ వచనములో, నూట పంతొమ్మిదవ కీర్తన ఇరవై ఎనిమిదవ వచనములో, వ్యసనము వలన నా ప్రాణము నీరైపోయెను, వాక్యము చేత నన్ను స్థిరపరుసుము. అంటే వ్యసనము అనేటటువంటిది లోక సంబంధమైనటువంటిది, వ్యసనము అనేటటువంటిది లోకనాథుడికి సంబంధించినటువంటిది. కానీ ఇక్కడ అంటున్నాడు, వ్యసనము చేత నా ప్రాణము నీరైపోయింది, కానీ నీ వాక్యము చేత నన్ను స్థిరపరుసుమయ్యా. వ్యసనము నన్ను అస్థిరుడునుగా చేస్తుంది, వ్యసనము నన్ను ఆ ఒక దిక్కడ నిలబడకుండా చేస్తుంది, కానీ నీ వాక్యము చేత నన్ను స్థిరపరుసయ్యా. వాక్యము నువ్వు దాచుకుంటే నిన్ను స్థిరపరుస్తుంది, నిన్ను ఉన్న స్థితిలో నుండి ఉన్నతమైనటువంటి స్థితిలోనికి నడిపిస్తుంది. ఈ వాక్యాన్ని నువ్వు మర్చిపోకూడదని లేఖన భాగంలో సెలవిస్తూ ఉన్నాయి. ప్రియులారా గమనించండి, ఈ కీర్తనకారుడు అంటున్నాడు, వాక్యము చేత నన్ను స్థిరపరుసయ్యా. వాక్యాన్ని ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు దొరుకుతుందన్నట్లుగా వాక్యాన్ని ఆ మనము మనలో ఉంచుకున్నప్పుడు మనము స్థిరముగా ఉంటామని, అంత మాత్రమే కాదు, వాక్యాన్ని మనము ధ్యానించినట్లుగైతే ఆ తృప్తి వేరుగా ఉంటుంది. అది ఆ నీ ఎదుట నేను పాపము చేయకుండా కాపాడుతుందని కూడా లేఖన భాగంలో సెలవిస్తుంది. ఇంకా ఏమంటున్నాడంటే యాభైవ వచనములో, అదే అధ్యాయము నూట పంతొమ్మిదవ ఆ కీర్తన యాభైవ వచనములో, ఇలా అంటాడు, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలుగజేసి ఉన్నది. హల్లెలూయా. ప్రియులారా, బాధలలో నెమ్మది కలుగజేసేది వాక్యము, శ్రమలలో నిన్ను ఆదరించేది వాక్యము. ఇక్కడ అంటున్నాడు ఆ యాభై వచనము, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది. నేను ఈరోజు బ్రతుకుతున్నానంటే కేవలం నీ వాక్యమును బట్టే, నీ ఆదరణకరమైనటువంటి వాక్యాన్ని బట్టి, సంతోషకరమైనటువంటి వాక్యాన్ని బట్టి. నేను బాధలో ఉన్నప్పుడు, కష్టాలలో ఉన్నప్పుడు, వ్యాధులలో ఉన్నప్పుడు, శ్రమలలో ఉన్నప్పుడు, అవమానాలలో ఉన్నప్పుడు, నిందలలో ఉన్నప్పుడు, నేను ఒంటరిగా ఉన్నప్పుడు నీ వాక్యము నన్ను బ్రతికించింది. అబ్బా, ఈ బ్రతుకు ఎందుకు, ఈ బ్రతుకుని మనం విడిపించేసేద్దాం అనుకున్నటువంటి తరుణములో నీ వాక్యము నన్ను బ్రతికించింది. దేవునికి స్తోత్ర చేద్దామా? హల్లెలూయా. ప్రియులారా, వాక్యము బలమైనటువంటిది. అది నిన్ను బ్రతికిస్తుంది, అది నిన్ను స్వస్థపరుస్తుంది, అది నిన్ను నిత్య జీవానికి నడిపిస్తుంది, పాపము చేయకుండా కాపాడుతుంది వాక్యము. ఈ వాక్యాన్ని ఎప్పటికీ కూడా నువ్వు మర్చిపోకూడదు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, బాధలలో నెమ్మది కలుగజేస్తుందని లేఖన భాగాలు చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నాయి. నీ కష్టం వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు, కలవరం చెందినప్పుడు నీకు నెమ్మది కలుగజేసేది ఏదైనా ఉంది అంటే అది దేవుని వాక్యం అని చెప్పుటలో ఏ సందేహం లేదు. ఇంకా దేనిని మర్చిపోకూడదంటే, ఇక్కడ ఎందుకు దేవుని వాక్యాన్ని మర్చిపోకూడదు అంటే, ఆ యాభై ఏడో వచనంలో ఇలాగ రాయబడి ఉంటుంది. యాభై ఏడో వచనంలో, యెహోవా నీవే నా భాగము, నీ వాక్యములను అనుసరించి నడుచుకొందునని నేను నిశ్చయించుకొని ఉన్నాను. ఒక తీర్మానం చేసుకొని ఉన్నాను. అయ్యా, నీ వాక్యం ప్రకారమే నేను జీవించాలని నేను ఒక తీర్మానం చేసుకున్నాను. ఈ కీర్తనకారుడు అంటున్నాడు, ఒక కమిట్మెంట్ కలిగి ఉన్నాను. ఏంటి అంటే, ఆ వాక్యము నన్ను బ్రతికిస్తుందని, ఆ వాక్యము నన్ను పాపము చేయకుండా కాపాడుతుందని, ఆ వాక్యాన్ని నేను ధ్యానించినప్పుడు నాకు క్రొవ్వు మెదడు దొరుకుతున్నంత ఆనందం కలుగజేస్తుందని, ఆ వాక్యము నా నాకు నెమ్మది, బాధలో నెమ్మది కలుగజేస్తుందని, ఆ వాక్యాన్ని నేను అనుసరించి నడుస్తానని ఒక తీర్మానం చేసుకుంటున్నాను. వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, వాక్యం ప్రకారము జీవిస్తాను అని ఈరోజు నువ్వు ఒక తీర్మానం చేసుకోగలవా? ఈ కీర్తనకారుడు వాక్య ప్రకారము నేను జీవిస్తానని ఒక తీర్మానం చేసుకోవటానికి సిద్ధపడుతూ ఉన్నాడు. ఈరోజు వాక్యం వింటున్నటువంటి సహోదరి సహోదరుడా, ఆ వాక్యం నిన్ను బ్రతికిస్తుందని నీకు తెలిస్తే, ఆ వాక్యం నీ పాపము చేయకుండా కాపాడుతుందని నీకు తెలిస్తే, బాధలలో నెమ్మది కలుగజేస్తుందని నీకు తెలిస్తే, నిన్ను స్థిరుడుగా చేస్తుందని నీకు తెలిస్తే, నువ్వు కూడా ఒక తీర్మానం చేసుకుంటావా?
ఏ ఏ విషయాల్లో మర్చిపోకూడదంటే వాక్యాన్ని మనం మర్చిపోకుండా ఉండాలి. వాక్యం మనల్ని బ్రతికిస్తుంది, వాక్యం నెమ్మదిస్తుంది. రెండవది, ఏ విషయాన్ని మనం మర్చిపోకుండా ఉండాలి అంటే నూట పంతొమ్మిదవ కీర్తన ఎనభై మూడవ వచనములో గనక మనం చూస్తే, నేను పొగ తగులుచున్న సిద్ధి వలెనైతిని, అయినను నీ కట్టడలను నేను మరుచుటలేదు. దేవునికి స్తోత్రం. నా పరిస్థితి ఎట్లా ఉందంటే పొగ తగులుతున్నటువంటి సిద్ధి, అంటే ద్రాక్షారసము పోసేటటువంటి తిత్తి పొగసూరిపోయినను, దేనికి పనికిరానటువంటి స్థితిలో పొగసూరుతూ ఉన్నను, సీమలైనను ఎలికలైనను దాని జోలికి పోలేకపోయినను, ఆ నా పరిస్థితి అలాగా పొగసూరిపోతున్నటువంటి స్థితిలో ఉన్నప్పటికీ నీ కట్టడలను నేను మర్చిపోను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ కీర్తనకారుడు అంటున్నాడు, నా పరిస్థితి పొగసూరేటటువంటి పరిస్థితి అయినా, దేనికి పనికిరానటువంటి పరిస్థితుల్లో నేనున్నా, నీ కట్టడలను మాత్రం నేను మర్చిపోనే మర్చిపోను. ఈరోజు ఎంతమంది ఆయన కట్టడలను మర్చిపోయి జీవిస్తూ ఉన్నారు? ఏంటి ఆయన కట్టడలను, ఏంటి ఆయన ఆజ్ఞలు? నిర్గమకాండము ఇరవయో అధ్యాయం పన్నెండో వచనములో గనక మనం గనక చూసినట్లయితే ఆయన అంటాడు, నిర్గమకాండము ఇరవయో అధ్యాయం పన్నెండో వచనములో, నీ దేవుడైనటువంటి యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. నరహత్య చేయకూడదు, వ్యభిచరించకూడదు, దొంగిలించకూడదు, నీ పొరుగువారి మీద అబద్ధపు సాక్ష్యం పలకూడదు, నీ పొరుగువారిని ఇల్లును ఆశించకూడదు. ఇంకా చాలా ఆజ్ఞలు మనం చూస్తూ ఉన్నా. నిజమే, ప్రధానమైనటువంటి భూమి మీద నువ్వు దీర్ఘాయుష్మంతుడు కావాలంటే నీ తల్లిదండ్రులను మర్చిపోకూడదు. కృతజ్ఞత కలిగినటువంటి హృదయము నీలో ఉండాలి. నా కోసం నా తల్లిదండ్రులు ఎంత ప్రయాసపడ్డారు, నా కోసం నా తల్లిదండ్రులు ఎంత కష్టపడ్డారు, నా కోసం నా తల్లిదండ్రులు ఎంత కన్నీరు కార్చారు. తల్లిదండ్రుల్ని సన్మానించేటటువంటి వారిమిగా ఉండాలని లేఖన భాగంలో సెలవిస్తూ ఉన్నాయి ప్రియులారా. ఈరోజు చాలామంది తల్లిదండ్రులను ఒక స్టేజీకి వచ్చిన తర్వాత, వాళ్ళ వయసు పైబడిన తర్వాత, వీళ్ళు ఉన్నతమైనటువంటి స్థితిలోనికి కుమారులు కుమార్తెలు వెళ్ళిన తర్వాత తల్లిదండ్రులను తీసుకువెళ్ళి అనాథ శరణాలయంలో వదిలేసేటటువంటి వారు కూడా లేకపోలేదని చెప్పటంలో ఏ సందేహం లేదు ప్రియులారా. కానీ లేఖన భాగంలో సెలవిస్తూ ఉన్నాయి, నీ తల్లిని నీ తండ్రిని గౌరవించేటటువంటి వ్యక్తిగా ఉండాలి, సన్మానించేటటువంటి వ్యక్తిగా ఉండాలి. అప్పుడే నీవు భూమి మీద బ్రతికినంతకాలం దీర్ఘాయుష్మంతుడిగా బ్రతుకుతావు.
లేఖనాలు నువ్వు ఎప్పటికీ మర్చిపోవద్దు. ఈరోజు చాలామంది దేవుని బిడ్డలమని చెప్పుకుంటున్నటువంటి వారు, క్రైస్తవులమని చెప్పుకుంటున్నటువంటి వారు, మారు మనసు పొంది నీటి ద్వారా బాప్టిజం పొందామని చెప్పుకుంటున్నటువంటి వారు, మేమును దేవుని మీద ఆధారపడినటువంటి కుటుంబమే అని చెప్పుకుంటున్నటువంటి వారు, ఎంతమంది వారి తల్లిని వారి తండ్రిని రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోతూ ఉన్నారు. ఒక్కసారి ఆలకించు, నువ్వెలా ఉన్నావు, నువ్వెలా ఉన్నావు? ఆజ్ఞల ప్రకారం నువ్వు జీవిస్తూ ఉన్నావా? నీ కట్టడలను నేను మర్చిపోనయ్యా అంటున్నాడు ఈ కీర్తనకారుడు. ఈరోజు వాక్యాన్ని నువ్వు మర్చిపోకూడదు, ఆయన కట్టడలను నువ్వు మర్చిపోకూడదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా అంటాడు తొంభై మూడవ ఆ వచనంలో, నూట పంతొమ్మిదవ కీర్తన తొంభై మూడవ వచనంలో, నూట పంతొమ్మిదవ కీర్తన చూడండి, నూట పంతొమ్మిదవ కీర్తన తొంభై మూడవ వచనంలో ఇలాగ రాయబడి ఉంటుంది. తొంభై మూడవ వచనంలో, నీ ఉపదేశము వలన నీవు నన్ను బ్రతికించితివి, నేనెన్నడను వాటిని మర్చిపోను. ఉపదేశాన్ని మర్చిపోకూడదు. చాలామంది దైవ సేవకుడు వైపు చూస్తూ ఉంటారు, కానీ దైవ సేవకుడు నోటి నుండి వచ్చేటటువంటి ఉపదేశము అది దేవుని ద్వారా ప్రకటన చేయబడుతుంది అన్నటువంటి సత్యాన్ని ఆ గ్రహించకుండా ఉంటారు. ఉపదేశము అనేటటువంటిది నీకు చాలా అవసరము. ఆ ఉపదేశము ద్వారా, ఆ మాటల ద్వారా నీ కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలనో దేవుడు నీతో మాట్లాడతాడు. నీ బిడ్డలను ఎలా పెంచుకోవాలనో దేవుడు నీతో మాట్లాడతాడు. ఆత్మీయమైనటువంటి జీవితాన్ని నువ్వు ఎలా కాపాడుకోవాలనో దేవుడు నీతో మాట్లాడతాడు. సహోదరి, ఉపదేశాన్ని నువ్వు మర్చిపోకూడదు. దైవ సేవకుని ద్వారా ఈరోజు నా దేవుడు ఏమి మాట్లాడతాడో, నా కుటుంబాన్ని బట్టి ఏం మాట్లాడతాడో, నా బిడ్డలను బట్టి ఏం మాట్లాడతాడో, నా రక్త సంబంధికులను బట్టి ఏం మాట్లాడతాడో, నా కలవరమును బట్టి ఏం మాట్లాడతాడో, దైవ సేవకుడి నోటి నుండి వచ్చేటటువంటి ప్రతి మాట నీ హృదయంలోనికి రిసీవ్ చేసుకునేటటువంటి విధముగా ఉండాలని లేఖన భాగంలో సెలవిస్తూ ఉన్నాయి. ఈరోజు ఉపదేశాన్ని మర్చిపోతూ ఉన్నావా? కట్టడలను మర్చిపోతూ ఉన్నావా? దేవుని వాక్యాన్ని నువ్వు మర్చిపోతూ ఉన్నావా? సహోదరి, మర్చిపోయిన ఇశ్రాయేలు ప్రజలు అరణ్యములో ఆకులు రాలిపోయినట్లు రాలిపోయారు. ఈరోజు దేవుని సన్నిధిలో ఉన్నటువంటి నీవు మర్చిపోకుండా ఉండాల్సినటువంటి కొన్ని విషయాలు నీ మధ్యన ఉంచుతున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. నువ్వు అంగీకరించి వాటిని రిసీవ్ చేసుకుని వాటి ప్రకారం నువ్వు జీవించగలిగితే దేవుని ఆశీర్వాదములు నిండుగా మెండుగా దండిగా దేవుడు నీకు దయచేయునుగాక. ఇంకొక మాటను చూపించి నేను ముగించటానికి ప్రయత్నం చేస్తాను. చూడండి, నూట పంతొమ్మిదవ కీర్తన నూట తొమ్మిదవ వచనంలో ఏమి మర్చిపోకూడదో అక్కడ చాలా క్లియర్గా రాయబడి ఉంటుంది. నూట తొమ్మిదవ వచనము, నా ప్రాణమా ఎల్లప్పుడూ నా అరిచేతుల్లో ఉన్నది, నా ప్రాణము ఎల్లప్పుడూ నా అరిచేతిలో ఉన్నది, అయినను నీ ధర్మశాస్త్రమును నేను మరువను. ప్రియులారా, ఇక్కడ అంటున్నాడు, నీ ధర్మశాస్త్రమును మాత్రం నేను మర్చిపోనే మర్చిపోను. ఈరోజు ధర్మశాస్త్రాన్ని, ధర్మశాస్త్రములో ఉన్నటువంటి మాటలను, ధర్మశాస్త్రములో ఉన్నటువంటి ఆజ్ఞలను, ధర్మశాస్త్రాన్ని ఫాలో అయ్యేటటువంటి వారు ఎంతమంది ఉన్నారు? దావీదు గారు వృద్ధాప్యములో తన కుమారుడైనటువంటి సొలొమోను గారిని పిలిచి ఒక మాట అంటున్నాడు, అయ్యా, అందరూ వెళ్ళిపోవాల్సినటువంటి మార్గంలో నేను వెళ్ళిపోతున్నాను, అయితే నువ్వు ఏ పని పూనుకున్నా, ఏ పని ప్రారంభించాలి అన్నా, ఏ పని విజయవంతముగా సాధించాలి అన్నా ధర్మశాస్త్రం ప్రకారము జీవించు. ఆమేన్. ఈరోజు నువ్వు గెలవాలి అంటే ధర్మశాస్త్రాన్ని ప్రకారం నువ్వు జీవించు, లేకపోతే నీ జీవితం ఓడిపోతుంది. ఆత్మీయమైనటువంటి జీవితంలో ఓడిపోతావు సహోదరి. ధర్మశాస్త్రం ప్రకారము జీవించేటటువంటి వారిమిగా ఉండాలి. ధర్మశాస్త్రాన్ని మర్చిపోయేటటువంటి వారిమిగా ఉండకూడదు. ఉపకార ధర్మము చేయు మర్చిపోకూడదు, అట్టి యాగము దేవునికి ఇష్టమైనటువంటిదని హెబ్రీలకు రాసినటువంటి పత్రిక ధర్మశాస్త్రము సెలవిస్తూ ఉంది. ఉపకార ధర్మము చేయుట మర్చిపోకండి. ఈరోజు మనం ఉపకారం చేసేటటువంటి వారిమిగా ఉన్నామా? అపకారము చేసేటటువంటి వారి మాదిరిగా ఉన్నామా? ప్రియులారా గమనించండి, దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు వేటిని మర్చిపోతున్నా? లోక సంబంధమైనటువంటి వాటిని మర్చిపోవాలి, ఆత్మ సంబంధమైనటువంటి వాటిని జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవుని సన్నిధిలో ఉన్నటువంటి నువ్వు నేను వాక్యాన్ని మర్చిపోయేటటువంటి వారిమిగా ఉండకూడదు. రెండవది మనం చూసినట్లయితే ఆయన కట్టడలను మర్చిపోయేటటువంటి వారిమిగా ఉండకూడదు. మూడవది గనక మనం చూసినట్లయితే ఆయన ఉపదేశాన్ని మర్చిపోయేటటువంటి వారిమిగా ఉండకూడదు. నాలుగవది మనం చూసినట్లయితే ధర్మశాస్త్రాన్ని మర్చిపోయేటటువంటి వారిమిగా ఉండకూడదు. మరుపు లేనటువంటి జీవితం నువ్వు జీవించినట్లయితే మెండైనటువంటి ఆశీర్వాదములు దేవుడు నీకు నీ కుటుంబానికి మెండారా దయచేయునగాక. ఆమేన్.